మేడం, మీకు పార్సల్ వచ్చిందండి.
నేనేం ఆర్డర్ చేయలేదు, నాకేం వద్దు, తీసుకెళ్ళిపోండి.
మేడం మేడం మేడం, కాదండి, పార్సల్ పేడెడ్ ఆల్రెడీ తీసుకోలేదనుకో, నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది. మేడం, దీనిలో సంతకం కూడా కావాలి.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోత్వ కర్మణి.
ఏం చెప్పాలి అనుకుంటున్నారు మీరు?
కర్మలను ఆచరించుట ఎందే నీకు అధికారము కలదు, కానీ వాని ఫలితము పైన నీకు లేదు. నీవు కర్మఫలములకు కారణము కారాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు.
అంటే దాని అర్థం ఏంటి?
కర్మ మీరు చేయండి, ఫలితం ఆశించకండి. మిగతా అన్ని ఆ భగవంతుడు చూసుకుంటాడు.
అంటే?
ఈ ప్రపంచంలో అలాంటి సమస్య అంటూ ఏమీ లేదు దానికి సమాధానం లేకుండా. మిగతా మీరు అర్థం చేసుకున్నారనుకుంటున్నాను.
జై శ్రీకృష్ణ. రాధే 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 రాధే.
ఎవరు?
మేడం, మీ పార్సల్ వచ్చిందండి.
మళ్ళీ వచ్చారు ఏంటి? ఇప్పుడే ఇచ్చారు నాకు పార్సల్.
అదేంటి మేడం, నేను ఇప్పుడే కదా వస్తున్నాను.
అదే ఏంటి, ఇప్పుడే నేను పార్సల్ తీసుకున్నాను.
Ma'am, ma'am, hello.